ఈరోజు ఏంది బ్రేక్ఫాస్ట్?
ఈరోజు బ్రేక్ఫాస్టా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మాది బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? రాగి ఇడ్లీ అండి.
ఓఫో,
రాగి ఇడ్లీ కొబ్బరి పచ్చడి.
ఓకే.
పచ్చి కొబ్బరి ఉండే కదా, నీళ్ళలో వేసిన. ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అవుతుంది కదా, కొంచెం నీళ్ళలో వేస్తే మంచిగా గట్టి మెత్తగా అవుతుంది.
ఓ మెత్తగా అయింది.
మెత్తగా అయింది. ఇక్కడ కొయ్యనికి రాదని నీళ్ళలో నానబెట్టిన.
ఓకే.
ఇప్పుడైతే మనము రాగి ఇడ్లీ చేసుకుందామండి.
ఓకే.
ఇదండి, ఇది బాగా పొంగింది చూడు.
ఓహో, ఎప్పుడు ఎప్పుడు చేసిన?
ఓ ఎంత మంచిగా. నేను రాత్రి నానబెట్టినండి. ఇదో ఇక్కడ చూపి.
అచ్చా అచ్చా.
దీంతో ఒక కప్పు మినపప్పు తీసుకున్నా, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నా.
ఓకే.
మినపప్పు పొద్దున్నే నానబెట్టి సాయంత్రం రుబ్బి రాత్రి అంతా ఇది చేసిన, నానబెట్టేసిన. ఇది కలిపి మనం ఇడ్లీ బ్యాటర్ ఎట్లా ప్రిపేర్ చేస్తాం దోశల పిండి అట్లా నానబెట్టేసాను.
ఓకే. ఓకే.
ఎంత మంచిగా పొంగింది చూడు, ఇక బండ్లాగా అయింది.
ఓ బండ్లాగా అయింది.
మంచిగా ఎంత బాగా పొంగింది చూడు.
నైస్.
మంచిగా ఇట్లా గట్టిగా మూత పెట్టేసేయాలి. ఇట్లా గట్టిగా మూత పెడితే ఇట్లా మంచిగా పొంగుతుంది ఇది. రాత్రే మనం నానబెట్టి పెట్టుకోవాలి. మంచిగా అయితే ఇడ్లీలు మెత్తగా సమానంగా తీసుకోవాలి. మనం మినపప్పు రాగుల పిండి సమానం తీసుకుంటేనే మంచిగా వస్తుంది. మెత్త వేస్తా, ఉప్పు వేసి కొంచెం తినే సోడా వేసి
ఉప్పు వేయలే, ఇప్పుడు వేస్తావా? కొంచెం.
కొంచెం హాఫ్ టీ స్పూను తినే సోడా,
ఓకే.
మనం దీని తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. మనం
రైట్.
2 స్పూన్లు కొన్ని నీళ్ళు పోస్తాం. కొన్ని నీళ్ళు దీని మీద నీళ్ళు పోస్తే కరుగుతుంది అన్నమాట. కొన్ని నీళ్ళు పోస్తే కరుగుతుంది, లేకుంటే ఉండలు ఉండలు ఉండే కలవదు.
రైట్.
ఇదిగోండి ఇట్లా ఉండాలి ఇడ్లీ బ్యాటరు.
ఓహో.
ఈ మాదిరిగా ఉండాలి గట్టిగా, మరి పల్సగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు.
ఓకే.
మనం ఇడ్లీ బ్యాటర్ ఎట్లా రుద్దుకుంటాం అట్లా రుబ్బుకుంటాం అట్లా. ఇది పక్కకు పెట్టి ఇడ్లీకు ఇది సాంచకంతా నూనె పెట్టుకుందాం.
రైట్.
బ్రష్ ఉంది, బ్రష్ తోటి పెట్టవచ్చు కానీ చేతితో పెడితే తొందరగా అవుతుంది అనేసి బ్రష్ కూడా ఉంది నూనె పెట్టి.
ఓకే.
ఇదండి, ఇది ఇక్కడైతే ఇది ఉంది ఇడ్లీది, ఇది ఉంది నీళ్ళు పోసి పెట్టుకున్నా. ఇక్కడ ఇడ్లీ కుక్కర్లో
ఏది? ఓకే.
వేసేద్దాం ఇట్లా.
ఇట్లా వేసుకుని అన్ని ఇట్లా వేసి పెట్టేద్దాం. ఈ ఇడ్లీలు అయ్యే వరకు మనం కొబ్బరి పచ్చడి నూరుకుందాం.
ఓకే.
పచ్చి కొబ్బరి, కాజు.
కాజు.
కాజు వేస్తేనే బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు పుట్నాలు కూడా వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇదండి అయిపోయింది. ఇది పక్కన పెట్టేద్దాము. ఇది మనము ఇట్లా ముట్టించి మూత పెట్టేద్దాం. మూత ఇది అయ్యే వరకు మనము కొబ్బరి పచ్చడి నూరుకుందాం.
ఓకే.
సరేనా?
రైట్.
కొబ్బరి పచ్చడి ఇదండి. కొబ్బరి పచ్చడకు ఫస్ట్ కొన్ని కాజులు వేసుకుందామండి.
కాజు.
ఒక గుప్పెడు కాజులు వేసుకుందాం.
Right, okay.
కాజు ఉంటే కాజు వేసుకుని, లేదంటే పుట్నాలు వేసుకోండి, మీరు మీ ఇష్టం. నేను కాజు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. కొబ్బరి ఇట్లా కోసి సన్న అక్కడ ఇడ్లీలు అవుతున్నాయి.
ఇక్కడ ఇడ్లీలు అవుతున్నాయి.
కొబ్బరి వేసుకుందాం. ఇదండి కారం 4-5 పచ్చిమిరపకాయలు, 5 పచ్చిమిరపకాయలు వేస్తున్నా.
ఓకే. రైట్.
కొన్ని ఎల్లిగడ్డలు,
ఓకే.
ఒక స్పూను జీలకర్ర
జీలకర్ర,
వేసినాక కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర. కొత్తిమీరతో టేస్ట్ వస్తుంది.
కొత్తిమీర వేసి రుబ్బుదాం. ఇక కొంచెం ఉప్పు వేద్దాం. ఫస్ట్ రుబ్బుకుందాము, తర్వాత కొన్ని నీళ్ళు పోసి రుబ్బుదాం. రుబ్బుకుందాం. ఇదండి ఎంత మంచి కలర్ వచ్చింది చూడు.
ఓహో!
ఇందులో వేసేద్దాం, ఒక దాంట్లో వేసేసుకుందాం.
సూపర్.
ఇది పోపు పెట్టి
ఏముంది?
ఇక ఇడ్లీలు అయితే అవుతున్నాయి.
ఓకే.
ఇడ్లీలు అయినాయి లేదు చూద్దాం. ఇదండి ఎంత బాగా అయినాయి చూడు, పొంగిపోయినాయి, మంచిగా అయిపోయినాయి.
ఓహో! భలే అయినాయి. ఆ!
బంద్ చేద్దాం. ఇడ్లీలు అయితే అయిపోయినాయి. ఇక్కడ ఇది మనం పోపు పెట్టుకుందాం.
ఓకే.
కొంచెం నూనె వేసుకుందాం.
హ్మ్.
ఇదండి కొంచెం మినపప్పు వేసుకుందాం, ఒక స్పూన్ మినపప్పు,
ఓకే. చిటపట్లాడాలా?
ఒక స్పూన్ శనగపప్పు.
రైట్.
అవి జర్ర వేగినాక ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
ఆవాలు జీలకర్ర.
ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర.
ఓకే.
ఆవాలు జీలకర్ర అయినాక ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ,
రైట్. కరివేపాకు.
కొంచెం కరివేపాకు. ఎర్రగా అయిపోయినాయి, ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులో వేసేద్దాం. పప్పు కూడా ఎర్రగా అయింది, ఆవాలు జీలకర్ర వేగినాయి, ఇది కూడా వేగినాయి మంచిగా. కొంచెం ఇంగు వేద్దాం,
ఇంగో.
ఒక చిటికెడు పసుపు,
ఓకే.
మంచి కలర్ వస్తుంది. పసుపు వేసి
మంచిగా ఎగింది.
బంద్ చేసి ఇందులో వేసేద్దాం.
ఓహో, వెరీ నైస్. సూపర్.
వేసి కొత్తిమీర వేసేద్దాం. అయిపోయిందండి, రెడీ. కొబ్బరి పచ్చడి రెడీ.
పచ్చడి రెడీ. ఓహో, భలే అయినాయండి.
ఇదండి మా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీలు తీసుకొని ఎంత మంచిగా వచ్చినాయి చూడు, స్పాంజీ స్పాంజీ. ఇగో
నైస్. వేడి వేడి
వేడి వేడి రాగులతోటి, రాగి పిండితోటి ఇడ్లీ,
అండ్ కొబ్బరి చట్నీ.
కొబ్బరి చట్నీ
ఓఫ్, సూపర్.
ఎంత మంచిగా వచ్చినాయి చూడు, కాలుతున్నాయి.
Very nice. అరటాకుల టిఫిన్.
ఇదండి మా బ్రేక్ఫాస్ట్. ఇది చూస్తారా ఎంత స్పాంజ్ ఇగో, స్పాంజీ స్పాంజీ, నోట్లో వేస్తేనే కరిగిపోతుంది అట్లా.
అబ్బా.
రాగుల పిండితోటి ఇడ్లీ, కొబ్బరి పచ్చడి.
పచ్చడి.
చూడండి దీని కలర్ చూస్తేనే నోరు ఊరిపోతుంది, ఎంత బాగుంది చూడండి కలర్, మంచి కలర్ వచ్చింది.
ఓఫో, భలే ఉంది.
పచ్చి కొబ్బరి కాజు చేసిన అండి. తిని చూసి చెప్పండి నాకు.
ఇదండి స్పాంజీ స్పాంజీ రాగుల పిండితోటి ఇడ్లీ అండి. ఎంత స్పాంజీగా ఉన్నాయంటే అంత స్పాంజీగా ఉన్నాయి. చూడండి ఎంత మెత్తగాను. తిని చూసి చెప్తా. ఆహా, కాంబినేషన్ చాలా బాగుంది. రాగుల పిండి అంటే హెల్దీ, ఐరన్, షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కూడా ఇట్లా చేసుకొని తినొచ్చండి. ఎంత బాగా ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్, సూపర్ పచ్చడ. ఈ పచ్చి కొబ్బరి పచ్చడ, రాగుల పిండి ఇడ్లీ చేసుకొని తినండి. తిని తిని కామెంట్ పెట్టండి. ఎవరైనా నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇట్లా చేసుకొని తిని కామెంట్ పెట్టండి. బాయ్.